సర్కారు బడులకు ఫ్రీ కరెంట్ ఇవాళ జియో సైతం విడుదల చేసినాం. రాష్ట్రంలోని ఇరవై ఏడు వేల ఎనిమిది వందల అరవై రెండు విద్యా సంస్థలకు గుర్తింపు. త్వరలో ఆరు వేల పోస్టులతో మరో డిఎస్సి. గురు పూజోత్సవంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఉత్తమ ఉపాధ్యాయులకు అవార్డులు ప్రదానం. సర్కారు బడులకు ఫ్రీ కరెంట్ కాదు సారు, సర్కారు బడులలో సార్లు లేరు, టీచర్లు లేరు. బోర్డు మీద చెప్పనికి బోర్డులు మొత్తం చెదలు పట్టిపోయినాయి, గోడలు మొత్తం నానిపోయి కొన్ని స్కూలు కూలిపోయేటట్టున్నాయి. ఫ్రీ కరెంట్ ఇచ్చి ఏం చేస్తావు? ఫ్యాన్ కింద వేసి పండబెడతావు పోరల్ని. అది చెప్పని టీచర్లు లేరు, సార్లు లేరు ఆయన అంటే ఫ్రీ కరెంట్ ఇచ్చి ఏమి ఏం ఉద్ధరించేది ఇప్పుడు? ఇయ్యిరి, కానీ అన్ని వసతులతో ఇయ్యండి. నీళ్లు ఉండయి, బాత్రూమ్లు ఉండయి, టీచర్లు ఉండరు. ఫ్రీ కరెంట్ ఇచ్చి ఏం చేస్తారు? దుప్పటి తెచ్చుకొని పోరగాళ్ళని వండబెట్టి ఇంటికి పోమంటారా సాయంత్రం నాలుగానే బెలుగొట్టగానే? అరే టీచర్లు లేరు, చెప్పనికి ఉపాధ్యాయులు లేరు, బాత్రూమ్లు చక్కగా లేవు, తాగనికి నీళ్లు చక్కగా ఉండే. గురుకుల పాఠశాలల్లో పోరగాళ్ళ సలనీళ్ళతో స్నానం చేస్తుంటారు. ఉన్నటువంటి పరిసరాల పరిశుభ్రత ఉండదు, పందులు వచ్చి బొరుతుంటాయి ఆ కుంటలలో గురుకుల పాఠశాలల్లో. ఫ్రీ కరెంట్ ఇస్తారట. ఫ్రీ కరెంట్ ఏమిటికి? ఆడ సార్లు ఉండి, పిల్లలు ఉండి, మంచి క్లాస్ రూమ్స్ ఉండి, బాత్రూమ్స్ ఉంటే పిల్లలు వస్తారు. ఉన్నటువంటి డిజిటల్ బోర్డులు ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఆడ ఎవరు లేరు, ఎవరు గతి లేకనే పాయ ఫ్రీ కరెంట్ ఇచ్చి ఏం చేస్తారు? ఫస్ట్ టీచర్లని, ఫ్యాకల్టీని పెంచండి. విద్యార్థులని గవర్నమెంట్ స్కూల్లో తల్లిదండ్రులు వచ్చి విద్యార్థులని గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేసేటట్టు చూడండి. అప్పుడు ఫ్రీ కరెంట్ ఇవ్వండి. ఈనాడు తల్లిదండ్రులు అప్పులు చేసి కూడా గవర్నమెంట్ స్కూళ్ళలో కాకుండా ప్రైవేట్ స్కూళ్ళల్లో వేస్తున్నారు. అంటే అంత నమ్మకం ఉంది గవర్నమెంట్ స్కూళ్ళ మీద. ఫ్రీ కరెంట్ అంట, ఫ్రీ కరెంట్.